చాలా అంటే చాలా రుచిగా మైదాపిండి లేకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసి పెట్టండి. Hello friends, welcome to Andhra Kitchen. మైదాపిండి లేకుండా తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం గోధుమ పిండి తీసుకోవాలండి. రెండు కప్పుల వరకు గోధుమ పిండిని గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గోధుమ పిండిలోకి పావు చెంచా వరకు వాము వేసుకోవాలండి. వాముని కొంచెం నలుపుకొని పావు చెంచా వాము వేసుకోండి. అలాగే పావు చెంచా వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్రతో పాటు తగినంత ఉప్పు కూడా వేసుకోండి. ముందుగా మనం వాము అలాగే జీలకర్ర ఉప్పు పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పిండిలోకి ఒకటిన్నర చెంచా వరకు నూనె కూడా వేసుకొని నూనె కూడా పిండికి పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు పిండిలో తగినన్ని నీళ్లు పోసుకొని పిండిని చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని పది పదిహేను నిమిషాల పాటు పిండిని పక్కన పెట్టుకోవాలండి. పదిహేను నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు పిండి మొత్తాన్ని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న ఉండల్ని ఒక్కొక్క దాన్ని పొడిపిండి గోధుమ పిండి వేసుకుంటూ పలచటి చపాతీలాగా తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న ఈ చపాతీని ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. ఇలా అన్ని చపాతీని తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని ఒకటిన్నర చెంచా వరకు గోధుమ పిండి వేసుకొని ఈ గోధుమ పిండిలోకి తగినన్ని తగినంత నూనె పోసుకొని పిండిని కొంచెం జారుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పేస్ట్ని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం ముందుగా తయారు చేసుకున్న చపాతీలను తీసుకోవాలండి. ఇప్పుడు ముందుగా ఒక చపాతీ తీసుకొని ఒక చపాతీ పైన మనం కలిపి పెట్టుకున్న ఈ గోధుమ పిండి అలాగే నూనె మిశ్రమాన్ని వేసుకొని చపాతీ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇప్పుడు పైన వేరొక చపాతీ వేసుకోవాలండి. ఈ చపాతీ పైన కూడా మళ్ళీ గోధుమ పిండి నూనె మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు చపాతీలు తీసుకున్నానండి. ఇలా ఒక చపాతీ పైన ఇంకొక చపాతీ వేసుకొని ఇలా నూనె మొత్తాన్ని, అదేనండి గోధుమ పిండి నూనెతో తయారు చేసుకున్న మిశ్రమాన్ని రాసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్లుగా చపాతీ మొత్తాన్ని ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత పొడిపిండి గోధుమ పిండి వేసుకొని పెద్ద చపాతీలాగా తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న చపాతీని ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకున్న ఈ పీసెస్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి నూనె వేసుకొని మనం తయారు చేసుకున్న ఈ చపాతీ ముక్కల్ని ఇప్పుడు నూనెలో వేసుకొని వేయించుకుంటే చాలండి. చాలా రుచికరమైన గోధుమ పిండితో స్నాక్స్ రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ మైదా పిండి లేకుండా గోధుమ పిండితో తయారు చేసుకున్న ఈ స్నాక్స్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.